అన్నాడికి వచ్చేసా ఇంటికాడికి. మేడం కొనుక్కుంటారా మేడం కారు? చూస్తురా?
కొందామని చూస్తున్నాం, ట్రయల్ చేస్తున్నాం.
మంచిగా ఉందా సీటింగ్?
సిట్టింగ్ అయితే అంటే అది చూసి అది హైట్ మీద ఉంది కొంచెం.
అంటే ఎర్టిగా హైట్ ఉంటుంది, మీ ఫ్యామిలీకి సరిపోతుంది.
చిన్న ఫ్యామిలీ, పెద్ద ఫ్యామిలీ కావాలనుకున్నప్పుడు అందరం వెళ్ళాలి కాబట్టి మీరు వెళ్తాం, మీరు తీసుకెళ్తాం.
చిన్న ఫ్యామిలీ, చింతలేని ఫ్యామిలీ. ఏది ఆ పెద్ద అంటే అది తీసుకోరు. అప్పుడు ఇది నాకు పెట్టి అది మీరు తీసుకోవాలి.
అట్లానే అన్న ఫస్ట్ పెద్దదే పెద్దది
నేను ఎక్కడికైనా పెట్టేటప్పుడు ఇది వాడుకుంటా.
పెద్దదే అన్నాడు. నేనే ఎందుకు వేస్ట్ చిన్న జాలి తీయ ఒకటి ఉంది కదా
చాలు చిన్నది, పెద్దది వేస్ట్.
అంటే మళ్ళీ పార్కింగ్ దానికి దీనికి ఇట్లా ఇబ్బంది
పార్కింగ్ ఇక్కడ వేసిర్రు కదా ఆల్రెడీ.
పడతలేదంటే
చెప్తా పార్కింగ్ ఎట్లా.
తీయొస్తలేదు కారు డోర్ తీయొస్తలేదు, కారు కొంటున్నా. అమ్మలమ్మ కళ నెరవేరుతుంది, అమ్ములమ్మది.
ఎవరిది? అమూల్దా? తీసుకోవాలి.
తీసుకుందాం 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 అంటే నలుగురం పడతలేం కదా లోకల్లో పోనీ గిట్లా అట్లా అని.
ఎక్కడికైనా పోయేటప్పుడు ఇబ్బ ఇబ్బందే లేదు. ఎక్కడికైనా పోయేటప్పుడు
సార్కి మీకు డీటెయిల్స్ అవి షేర్ చేపిస్తాను సార్, ఒకసారి చూడండి.
ఇటు నిలబడిపోనా మేడం? ఇటు నిలబడిపో. ఇటు ఇటు చూడు, కొంచెం జరుగు, ఇటు ఇటు నిలబడు. ఫ్రంట్ మంచిగా వస్తుంది.
ఇక్కడ వరకు సిలిండర్స్ వస్తాయి సార్. ఇక్కడ వరకు అంటే ఇది వచ్చి కిందకి వెళ్తుంది.
ఓకే,
అంటే మీకు సిలిండర్స్ ఉన్నా సరే త్రీ సిక్స్టీ టూ లీటర్స్ వస్తుంది మీకు
స్పేస్.
స్పేస్. సిలిండర్స్ అయితే త్రీ ఎయిటీ టూ వస్తుంది
ఓకే,
మీకు. ఇంకా ఒక టూ త్రీ లగేజ్
సిలిండర్స్ ఎన్ని ఎన్ని కేజీస్ అవి?
అవి మీకు టెన్ కేజెస్ ఉంటుంది.
ఫైవ్ కేజీ ఫైవ్ కేజీసా?
ఫైవ్ కేజీ అంటే ఫైవ్ కేజెస్ అంటే ఫైవ్ కేజెస్ పడతాయి, ఫుల్ నైన్ కేజెస్ పడుతుంది, four point five four point five పడుతుంది.
ఎయిట్ కేజీస్ పడతాయి. నైన్ నైన్
ఫోర్టీన్త్ వరకు కావాలంటున్నారు కాబట్టి టూ వెహికల్స్ ట్రాన్సిట్లో ఉన్నాయి, ఇంకా దిగలేదు వెహికల్స్.
అంటే సిఎన్జి కదా మేము అనుకున్నది.
సిఎన్జి అవైలబుల్ ఉన్నాయి.
సిఎన్జి అవైలబుల్ ఉన్నాయా? ఓకే
ఏం చేస్తున్నాయి ఇంకున్నావునా?
ఓకే అన్న, మా Ammulu వాళ్ళు కారు తీసుకుంటారు, కొత్త కారు.
కారు తీసుకోవాలి, ఏది తీసుకో.
మలేషియా ఇస్తున్నా లక్ష రూపాయలు డౌన్ పేమెంట్ కట్టడానికి.
ఇస్తా, దాంట్లో ఏముంది.
Hello friends, welcome to my channel. అందరు ఎట్లున్నారు ఫ్రెండ్స్? మేమైతే మంచిగా ఉన్నాం.
అందరికీ గుడ్ ఈవినింగ్ friends. సో ఇప్పుడైతే మైదాం పిండి కలుపుతున్నా. పిల్లలైతే నిన్న నుంచి polelu polelu అని అడుగుతారు. అదేనండి polelu అంటే ఇక మేమైతే బచ్చప్పాలంటాము. సో ఇక పిల్లలకైతే మస్తు ఇష్టం, అమ్ములకైతే మరీ మరీ ఇష్టము. ఇంకా మొన్న నుంచి అడుగుతుంది, నిన్న చేద్దాం అనుకున్న స్కూల్ నుంచి వచ్చే వరకు చేస్తుందేమో అయితే నిన్న స్కూల్ నుంచి పాపం ఆశతోటి వచ్చింది ఫ్రెండ్స్. వచ్చేసరికి అయితే నాకు నిన్న ఓపిక లేక చేయలేదు, ఇంకా చేయమంటే చేయలేదు అనేసి కొంచెం మీకు అలిగింది. అందుకోసం ఇక ఇప్పుడైతే Ammulu కోసం అయితే polelu చేస్తున్నా ఫ్రెండ్స్. ఎట్లాగో పండుగ దగ్గరలోనే ఉంది కదా, పండుగ చేస్తుంది, ఇంకొక ట్వంటీ డేస్ అయితే పండుగనే వస్తుంది కదా అంటే వింటలేదు ఫ్రెండ్స్. నాకు తినాలనిపిస్తుంది, తినాలి, ఎప్పుడు తినాలనిపిస్తే అప్పుడే చేసుకుని తినాలంట. అందుకోసమే ఇక పిల్లల్ని ఎందుకు ఇది చేయాలనేసి పిండి అయితే ఉడకబెట్టుకున్నా. ఇంకా ఇదైతే పప్పు అయితే ఉడకబెట్టుకున్నా, పిండి అయితే కలిపి పెట్టుకుంటున్నా. ఇక వేడి వేడిగా అయితే ఇక polelu చేసిస్తా. మా అన్నమ్మ చూడండి ఫ్రెండ్స్, ఆడ బెల్లం తరుగుతుంది, చూపిస్తా చూడండి ఫ్రెండ్స్. ఆడ అయితే బెల్లం తరుగుతుంది. నేనైతే ఇక పిండి కలిపి పెట్టుకున్నా కదా. వీడియో అయితే మా Ammulu తీస్తుంది. అమ్ములకి అయితే ఎప్పుడెప్పుడు అయితే ఎప్పుడెప్పుడు తిందామా అని ఉంది కదా Ammulu. ఏది? అయ్యో పాప మాలి తొర్రి పని అయింది. కడుక్కుందా బయట కడుక్కుందాడు. అది ఎలా పెడితే అది మట్లే పెట్టాలి. ఆ మట్టలే పెట్టాలి అది. తొర్రి పన్ను.
ఇది అక్కడ రెండు ఇక్కడ అక్కడ రెండు. నా పన్ను అయితే ఊసిపోయింది. ఇప్పుడైతే మట్టి అయితే పెడుతున్నా. ఇది ఫస్ట్ నుంచే ఊతుంది. అప్పుడు పీకుదామని చూసినా చేయలేదు. ఇప్పుడు పెన్ను ఉందా గిట్లా అన్న, ఇది మొత్తం ఇట్లా వచ్చింది బయటికి.
అది రోజు చేతిలో పెట్టు, మనీ ప్లాంట్ దాంట్లో వద్దు, రోజు చేతిలో పెట్టు, అలా పెట్టు.
ఇలా మన ప్లాంట్ ఎట్లా పెడితే మన వస్తుంది తెలుసా.
మామూలు ఎందుకు ఇలా డల్లు డల్లుగా ఉంది, ఏమైంది Ammulu? ఎందుకు డల్లుగా ఉన్నావు మరి?
నేనేం లేను.
స్మైల్ లేదు ఫేస్లా. హాయ్ చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్. ఈరోజు అయితే మాకైతే ఎగ్జామ్స్ అయితే అయిపోయినాయి.
ఎగ్జామ్స్ అయిపోయినాయా? ఎఫ్ఏ ఫోర్ ఎగ్జామ్స్ అయిపోయినాయి. ఇక ఫైనల్ ఎగ్జామ్స్ ఎప్పుడు ఉంటాయో నెక్స్ట్ మంత్.
నెక్స్ట్ మంత్.
అనికైతే ట్వంటీ వన్ నుంచి ఉన్నాయంట. సో త్వరలో మా Ammulu బర్త్డే అయితే రాబోతుంది ఫ్రెండ్స్. బర్త్డే షాపింగ్ అయితే వేయాలి,
More six days, more six days to Holi, more six days to birthday.
అంతేనా
Holi birthday.
friends? ఇప్పుడైతే పూర్ణం అయితే బెల్లము పప్పు అయితే మిక్సీ పట్టేసుకున్నా. ఇంకా ఇప్పుడైతే చేస్తున్నా.
జల్దీ
ఆకలి అవుతుందా?
మరి కాదా?
టైం ఎంత అయిందిరా? అప్పుడే ఆకలి అవుతుందా? అంటే ఇక టైం అయితే సెవెన్ థర్టీ అవుతుంది.
లంచ్ లంచ్ లెక్క
లంచ్ సరిపోలేదా?
సరిపోలే సరిపోలే, అది తినబుద్ధి కాలే మా ఫ్రెండ్స్కి వేసిన.
తినబుద్ధి మంచి పని చేసిన, అందుకే ఆకలి అవుతుంది.
అందులో ఇంకా పూరీలు కదా, చి పూరీలు పూరీలనే వస్తుంది ఇంద్రా, polelu కదా అందుకే ఆకలి అవుతుంది.
పోలే బచ్చప్పాలు.
బచ్చప్పలు ఓకే, నీ వర్షంలోనే బచ్చప్పలు, బచ్చాలు, తెలంగాణలో బచ్చాలు అంటారు.
రేపు holiday, second second Saturday.
రేపు holiday. So friends ఇంకొకటి, మేమైతే కార్ తీసుకుందాం అని అని అనుకుంటున్నాము. ఏ కార్ తీసుకోవాలి ఏందనైతే మాకు అర్థమైతలేదు. నిన్ననైతే టాటా నెక్సాన్ అయితే షాంపిల్కు పంపించిండు, ఇక్కడికి ఇక్కడికే వచ్చిర్రు వాళ్ళు నడిపి చూసుకోమని. ట్రయల్ అయితే చేసిర్రు, పర్లేదు బాగానే అనిపిస్తుందంట. ఇక చూద్దాం ఇంకా వేరే అని ఇట్లా అనుకున్నాము. ఏ కార్ బాగుంటుంది ఏంది మాకైతే ఏం తెలియదు, ఏ కార్ బాగుంటుంది ఏందని.
నాకు తెలుసు నన్ను అడుగు.
ఏం కావాలి? టొయోటానా? నేను మొన్న నుంచి అదే పట్టుకున్నావు నువ్వు. ఇక అది గిట్లా చూద్దాం, అది గిట్లా
టొయోటా అయినా, మహీంద్రా అయినా,
మంచి మంచి పెద్ద పెద్దగా చెప్తుంది మా Ammulu అని చెప్పమంటే కానీ. ఇక సో ఫ్రెండ్స్ మా అమ్ములై
బిఎండబ్ల్యూ
మా Ammulu అయితే ఎప్పటి నుంచో కారు కొందాం కారు కొందాం అని అయితే అంటుంది.
బిఎండబ్ల్యూ
ఇంకా చాలా ఇబ్బంది అవుతుంది.
బిఎండబ్ల్యూ కోటి రూపాయలు, వన్ క్రోర్.
ఎటన్నా పోవాలంటే మస్తు ఇబ్బంది అవుతుంది. మొన్న ఊరికి పోయినప్పుడు అయితే చాలా మందిని అడిగినాము, కానీ అందరికీ ఏదో ఒక పని అయితే ఎవరు వాళ్ళకే ఉంటాయి కదా, ఎక్కడైతే దొరక లాస్ట్కి వస్తే కిరాయి మాట్లాడుకొని తీసుకొని పోయినాం ఫ్రెండ్స్. పిల్లలు ఏమో బస్సుకు రానని అంటారు. ఇక అట్లానే ఎప్పటికైనా అవసరం ఉంటుంది కదా, ఇక ఊర్లలో అటు ఇటు పోనీ అనేసి అయితే తీసుకుందాం అనుకుంటున్నాం. సో ఫ్రెండ్స్ ఈ వీడియో చూస్తున్న వాళ్ళైతే మీకు ఏమన్నా తెలిసి ఉంటే ఏ కార్ బాగుంటుంది ఏందని అయితే కామెంట్ చేయండి. చూస్తా చూద్దాం మేము గిట్లా ఏది బాగుంటుంది, ఎందుకంటే కొన్న తర్వాత మళ్ళీ బాధపడొద్దు, ఫస్ట్ అన్నీ తెలుసుకొని కొనుక్కుందామని అయితే అనుకుంటున్నాము. సో మీకు ఏమైనా తెలిసి ఉంటే కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? కార్ కార్ ట్రయల్ దిగిట్లా ఈ వీడియోలో అయితే పెడతాము. అదైతే బాగానే అనిపించిందంట. ఒకటే చూసి ఇట్లా ఒకటే ఫిక్స్ అవ్వద్దు కదా, వేరే ఇట్లా ఇంకా చూడాలి కదా అనేసి మేము ఫిక్స్ అయిన తర్వాత అప్పుడు మిమ్మల్ని తీసుకెళ్తాం. ఫైనల్గా తీసుకునే రోజు మిమ్మల్ని తీసుకెళ్తాం. మిమ్మల్ని కాదని తీసుకొస్తానా?
వచ్చింది పిచ్చి ముఖం. నా బర్త్డే వరకు నా బర్త్డే వరకు కొను.
పాపం పన్ను ఊడిపోయింది ఫ్రెండ్స్ మా అయితే.
ఏది పన్ను చూపి,
అట్లానే అనుకున్నాం.
ఆ బర్త్డే కొనాలి, బర్త్డే కొంటే మంచిగా ఉండదు, బర్త్డే కొంటే మంచిగా ఉండదు చూడు.
తొలి పళ్ళ చూపి. తొలిదాన్ని
ఆ చిన్నప్పుడు నీకు పోలేవా?
చిన్నప్పుడు అప్పుడెప్పుడు.
ఓకే ఫ్రెండ్స్, ఇక ఇప్పటికే లెంత్ ఎక్కువ అయిపోతుంది ఇక వీడియో అయితే.
ఇక సరే నా ఫ్రెండ్స్, బాయ్ బాయ్. నేనైతే బాగా చెప్పాలి తింటే
మీకు తెలిసి తెలిసిన వాళ్ళు అయితే మీరైతే కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఏ కార్ తీసుకుంటే బాగుంటుంది అనేసి అయితే, ఓకేనా?
చేస్తారు తీయే.
Bye tata, see you,
Bye friends.
Bye bye.
good bye.